ఫైనాన్స్లో జాబ్ చేస్తాడండి. మొన్న 28వ తారీఖున రికవరీకని ఒక రవణమ్మ అన్నావిడి, అదే కందకం సీను వాళ్ళ అక్కగంటండి తీసుకున్నారంటండి, అప్పు తీసుకున్నారంట ముత్తూట్ ఫైనాన్స్లో. మా అబ్బాయి అందులో పనిచేస్తుంటాడండి. రికవరీకని వెళ్ళాడంటండి. వెళ్తే 6 నెలలు బట్టి కట్టట్లేదంటండి. రోజు రేపురా మాపురా అని తిప్పుతుందంటండి. ఆ రోజు టైం పెట్టిందంట సార్. టైం పెడితే వెళ్ళారంటండి. వెళ్తే ఇప్పుడు లేవు అన్నారంటండి. లేవంటే అదేంటండి 6 నెలలు బట్టి తిప్పుతున్నారు, మళ్ళీ ఇప్పుడు లేవు అంటున్నారు. అయితే మా పై అధికారులు చెప్తాము, అయితే వాళ్ళు ఎలా వసూలు చేసుకుంటారో చేసుకుంటారో అన్నారంటండి. ఆ మాటకే ఏంట్రా లంజా కొడక నువ్వు వసూలు చేసేది ఆగరా అని 15 మంది పడి అరగంట సేపు కొట్టారంటండి మా పిల్లోడిని. ముక్కమ్మట నోటమ్మట రక్తం పడుతున్నా సరే ఆపకుండా కొట్టారంట సార్. కొడితే అప్పుడు సుబాని అన్న పిల్లోడికి, ఆ పిల్లోడి పక్కన ఉండేవాళ్ళమండి మేము, చిన్నప్పటి నుంచి మాకు పరిచయం ఆ కుర్రోడు. అనయ్య నన్ను కొడుతున్నారు అనయ్య అని అంటే గబగబా వెళ్ళాడంటండి. వెళ్ళి ఆఫ్ చేసి పిల్లోడిని తీసుకొని ఎంఎస్సి కేసు పెడతాను పెద్ద హాస్పిటల్ వెళ్ళారంటండి. పెద్ద హాస్పిటల్ వెళ్ళి అక్కడ ఎంఎస్సి కేసు పెట్టి ట్రీట్మెంట్ చేయించుకొని వస్తుండగా ఈ కందక సీను అన్న ఆయన మళ్ళీ సగం దూరం వచ్చాక మళ్ళీ దాడి చేశాడంటండి. దాడి చేస్తే అప్పుడు మా పిల్లలు ప్రాణ రక్షణ కోసం వాళ్ళు కూడా తిరగబడ్డారంటండి. అక్కడ గొడవ అయిందంటండి. ఆ సంగతి కూడా మాకు తెలీదు. 4 గంటలకే దగ్గర దగ్గర ఒక 100 మంది కత్తులు, రాడ్లు, ఈ పిల్ల క్రికెట్ ఆడుకుంటారు కదా ఆ బ్యాట్లు అవన్నీ తీసుకొని ఇళ్ళ మీదకి వచ్చారు సార్. వచ్చాక కానీ మాకు తెలియలేదు ఏంటి గొడవ అని చూస్తే మా పిల్లలదని చెప్పారు సార్. ఆ రోజు నుంచి మా పిల్లలు మా ఇంటికి రాలేదు సార్. పోలీసు వారు వచ్చారు, కేసు పెట్టారు, వాళ్ళు పెట్టారు, మేము ఆ పిల్లడు పెట్టాడండి సార్. నిన్న వచ్చారు సార్. మా అయ్యో టాటూలు వేసుకున్నారు అయ్యి ఇయ్యి అని లేనిపోయి అన్ని పిల్లల మీద రుద్దుతున్నారు సార్. వాళ్ళు ఉద్యోగం చేసి బతికేవాళ్ళు, మేమేమో చేపలు కోసుకున్న వాళ్ళం, ఆ పూటకు ఆ పూట తెచ్చుకొని తినేవాళ్ళమండి మేము. అలాంటిది మా పిల్లల్ని అంతగా కొట్టి తిరిగి లేనిపోని అన్నీ పెడుతున్నారు సార్. దీన్ని తీసుకెళ్ళి రాజకీయం చేస్తున్నారు, వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు, ఏం అర్థం అవ్వట్లేదు మాకు. దేనికి ఇది ఆఫీసు గొడవ ఏంటి, ఇవన్నీ పెడుతున్నారు ఏంటి, ఏంటేంటో వైఎస్ఆర్ అయ్యి ఇయ్యి అంటున్నారు సార్. కానీ మేము మాత్రం రాజకీయానికి మాకు ఎటువంటి సంబంధం లేదు సార్. మేము రాజకీయాలు అంత ఎదుర్కొండే వాళ్ళం కూడా కాదు, అంత సోమత గల వాళ్ళం కూడా కాదండి. ఆ పిల్లోడే మాకు ఆధారం అండి. మా పిల్లోడు తీసుకొస్తే మేము తిని అద్దెలు కట్టుకొని బతుకుతున్నాం సార్. అలాంటిది మా పిల్లలకి రోజు ఇప్పుడు ఏ రోజైతే గొడవ అయిందో ప్రతిరోజు కూడా ఎవరెవరో కుర్రోళ్ళు రావడం, తలుపులు కొట్టడం, రండ్రా లంజా కొడుకులారా చంపేస్తాను అనడం, ఇలా బెదిరిస్తున్నారు సార్. బెదిరిస్తుంటే భయపడిపోయి ఆ పక్కింట్లో ఆ పక్కింట్లో దాక్కుంటున్నాం సార్. దానికి కూడా వెళ్ళి ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టాం. తర్వాత ఏమో మన 2 టౌన్ కూడా 1 టౌన్ కూడా పెట్టాం సార్. వెళ్ళి మా వీధిలో ఆడవాళ్ళందరూ కూడా భయపడి సంతకాలు అవి పెట్టి మా స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చాం సార్. నిన్న బెయిల్ వచ్చినాయి సార్. కానీ ఏయేయో పెట్టి పిల్లల్ని రౌడీ షీటర్లు అంటున్నారు, ఏదో దొంగతనాలు అంటున్నారు. ఇవన్నీ చేసే పిల్లలు కాదు సార్. వాళ్ళకి మొన్న మొన్నే పెళ్ళిళ్ళు అయినాయి. చిన్న చిన్న పిల్లలు, 3వ సంవత్సరం పిల్లలు, ఒకరు సంవత్సరంన్నర పిల్లలండి. ఇవన్నీ లేనిపోయినాయి అన్నీ మోపి మా పిల్లల జీవితాలతో బాధ పెడుతున్నారండి. ఈ రోజుకి మేము కనీసం ఒక పూట అన్నం తిన్నట్టు కూడా భయపడి తినటం కూడా లేదు సార్. పిల్లల బతుకులు ఏమవుతాయని బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాం సార్ పిల్లలందరూ. కానీ మా పిల్లలకి ప్రాణ రక్షణ కల్పించండి సార్, మాకు ప్రాణ రక్షణ కల్పించండి. వాళ్ళు ఏదో గంజాయిలు అమ్మి కుర్రోళ్ళు ఎవరో రౌడీ షీటర్లు అంట, వాళ్ళు ఎవరో రకరకమైన వాళ్ళు వస్తున్నారు సార్ వీధిలోకి. వీధిలోకి వచ్చి అన్నపూర్ణంపేటలో చాలా ఇదిగోండి మా పిల్లడికి మొన్నే ముత్తు ఫైనాన్స్ వాళ్ళు ఇప్పుడు శుభ్రంగా చేయబట్టే కదండి అవార్డులు ఇస్తారు. ఆడు ఏ రోజు కూడా రిమార్క్ లేకుండా చేసాడని అవార్డులు కూడా తెచ్చుకున్నారండి. ఢిల్లీ వెళ్ళి ఇదిగో ఇది బొంబాయిలో ఇచ్చారు సార్, ఇది ఢిల్లీలో ఇచ్చారు సార్. ఇలాంటివి చాలా 10 వరకు ఉన్నాయి సార్. ఇదిగోండి మా పిల్లోడిని కొట్టి, ఇదిగోండి మా పిల్లోడిని ఎలా కొట్టారు చూడండి. ఇదిగోండి సార్ మా వీధిలోకి వచ్చి వాళ్ళు దందా చేసినవి. ఇదిగోండి సార్ వాళ్ళు బళ్ళి మీద రాడ్లు కత్తులు
మా అమ్మాయిని కొట్టిన చేసి గంగం రోడ్డు.
మా పిల్లోడిని కొట్టినయేమో డిలీట్ చేసేసారు సార్. అక్కడ కందకం రోడ్లో ఉన్నాయన్నీ కూడా డిలీట్ చేసేసారు, మాకు ఏవి కూడా అందనవ్వకుండా. ఇదిగోండి సార్ ఈ మా వీధిలోకి వచ్చినాయి సార్.
మీరు ఆమె కేసు పెట్టారండి, అరెస్ట్ చేశారు పోలీసులు.
పెట్టాం సార్. అయ్యో చిన్న చిన్న కేసులు కట్టి వాళ్ళని వదిలేశారు సార్. మా పిల్లలకేమో అటెంప్ట్ మర్డర్ కింద కట్టేశారు సార్. చదువుకున్న పిల్లలు, జాబ్ చేసిన పిల్లలకే
వాళ్ళ వెనకాల ఎవరన్నా రాజకీయ పక్షాలు
అదేమో మాకు తెలియదు సార్. మాకు రాజకీయం అంటే మాకు తెలియదు సార్. రాజకీయం మాత్రం మా పిల్లలకు పొలమొద్దు సార్. మేము ఇదే ఎవరికైనా పెద్దలకైనా పోలీసు వారికైనా ఎవరికైనా మేము చెప్పేది ఒకటే, మాకు మాత్రం రాజకీయానికి మాకు ఎటువంటి సంబంధాలు లేవు. కాబట్టి ఆ సుబాని అన్న పిల్లోడు
అంటే మొన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు మరి మీరు ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు నాకు చెప్తున్నారు కదా, మీరు పోవద్దని చెప్తున్నారు.
కాదు సార్.
కాదమ్మా, మేము కన్నీ పెంచుకున్నామే.
ఉండు సార్, మాకైతే మేము ఏ రాజకీయ వ్యక్తులం కాదు సార్. కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు సార్. మా బతుకుల కోసం ఎంక్వైరీ చేయండి, మీకు చెప్పిన వాళ్ళ కోసం కూడా ఎంక్వైరీ చేయండి. కానీ ఇప్పుడు మీకు ప్రెస్ మీటింగ్ లో చెప్పింది చూడండి, ఆవిడ మా పక్కనే అద్దెకుంది సార్.
అసలు ఆ గొడవ సంగతి ఆవిడికి కూడా తెలియదు సార్. వాళ్ళు వీధిలోకి వచ్చేదాకా కూడా ఆవిడికి కూడా తెలియదు, మాకు కూడా గొడవ తెలియదు సార్. చెప్పింది మరి వాళ్ళ చుట్టాలు ఎవరో మనకు తెలియదు, దేనికోసం చెప్పిందో కూడా మాకు తెలియదు సార్. మాకు రాజకీయం కోసం మాకు ఎందుకండి, మేము ఆ పూటకు ఆ పూట తెచ్చుకొని తినేవాళ్ళమండి. మేము బజార్ వెళ్తే గానీ మాకు కడుపు నిండదు. మా పిల్లడు మా అన్ని అద్దెల్లండి, సొంత ఇల్లు అయితే కాదు. మా పిల్లడు ఆ ఉద్యోగం చేసి ఆ ఇంటి అద్దెలే కట్టుకొని ఆడు పిల్లాన్ని ఆడు పెంచుకునే పిల్లలండి వాళ్ళు. అంతేగాని అల్లరి చిల్లరగా వాళ్ళని వీళ్ళని అనేవాళ్ళు కాదు. ఒకసారి మీరు కూడా మా వీధిలో ఎంక్వైరీ చేయండి, మా పిల్లలు ఎటువంటి వాళ్ళు అన్నది మీరు ఎంక్వైరీ చేయండి, మీకు కూడా తెలుస్తుంది సార్. నేను వినిపించుకునేది ఇది ఒకటే, రాజకీయం మాత్రం మాకు పొలం వద్దు ఇది ఇప్పుడు.
శుభానికి సాయం చేసి
కానీ ఆ శోభాని చేశాడండి. మా మేనల్లుడు లేకపోయినా సరే కన్నా అన్న పిల్లోడిని కూడా లేనిపోయిన కేసులు పెట్టి ఆ పిల్లోడిని కూడా అరెస్ట్ చేయించారండి. కానీ వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి ఆ పిల్లోడు కూడా మరి అలాగే ఉన్నాడు. కానీ మా పిల్లలకు మాత్రం ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, మా పిల్లలకు ప్రాణ రక్షణ మాత్రం మాకు
అందరూ రక్షణ
అమ్మా, ఈ గొడవలో సుబ్బాని అనే వ్యక్తి ఈ గొడవ ఏమైనా సంబంధం ఉందా?
తెలియపరచండి. అసలు సంబంధమే లేదు సార్.
సంబంధమే లేదండి అసలు. సాయం చేస్తాకు వచ్చాడు, మా అబ్బాయిని కొడుతున్నాడని సాయం చేస్తాకు వచ్చారండి.
వచ్చారు సార్ అంతే, మీరు ఆగండి అంతే.
వచ్చిన పాపానికి సుబాని ఎవరి తాలూకు నువ్వు అన్నాడంట. సుబాని అనే తాలూకు అంటే నీ ముత్తు పైన పని చేసుకుంటాను అన్నాడంట. అంటే అరే సుబాని మనిషి అంటారు, ఇంకా చేతులు కట్టి కొట్టంటారా చొక్కెప్పేసి అన్నారంట.
ఆగే
అంటే అప్పుడు సుబాని తీసుకెళ్ళిపోయాడట మా అబ్బాయిని. అప్పుడు సుబానికి ఈ కేసు అయితే అంటగలిపారన్నమాట అండి.
వాళ్ళందరినీ అనవసరంగా లేనిపోని అన్ని కల్పించారు తప్ప వాళ్ళైతే దీంట్లో వినవాలే లేదండి. ఇది ఆఫీస్ గొడవ ఏంటి సార్? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఇది ఆఫీస్ గొడవ, ఇది మామూలుగా గొడవలు ఆడుకున్నది కాదు, రోడ్డు మీద కొట్టుకున్నది కూడా కాదు.
జై జై
ఇది ఆఫీస్ గొడవ. ఒక ఆవిడ లోన్ తీసుకుంది, ఆ లోన్ కోసమే వాళ్ళు మాట్లాడారు తప్ప వేరే విధిగా ఏది లేదు. కానీ కావాలని ఏమన్నా అసలు వాళ్ళు ఎవరో కూడా మనకు తెలీదు. ఇప్పుడు ఈ గొడవ అయ్యేదాకా కూడా మనకు తెలీదు ఎవరు కూడాని. ఆ గొడవ అయ్యేదాకా కూడా పలానా కందకం సీను అన్నది కూడా మనకు తెలీదు.
మాకు తెలియదండి ఇప్పుడు వచ్చి.
ఇప్పుడు ఈ గొడవ అయ్యాక ఆయన ఎవరో మనకు తెలిసింది తప్ప అంతకు ముందు మనకు ఎవ్వరికి కూడా తెలీదు.
అరే ఆవిడ వెళ్ళిపోమ్మ.
కానండి కందకం శ్రీను అన్న ఫ్యామిలీ తరపున మా పిల్లలకి ప్రాణం అపాయం ఉంది. ఎందుకంటే రోజు పడుతున్నాం మేము, మొత్తం రేత్రి 10, 11 అవ్వడం, ఎవరెవరు మొఖాలు వాళ్ళు ఎవరో మనకు తెలియదు.
అందరూ వచ్చి ఏదో వచ్చి చెప్తున్నారు. ఎవరెవరు వచ్చి బెదిరిస్తున్నారు, చెప్తున్నారు.
అన్నపూర్ణపేటలో వాళ్ళు కూడా లేదు. ఎవరో ఒకరు బండి మీద బండి వస్తే భయం వేస్తుందండి.
ఎవరన్నా వచ్చి బాబా వాళ్ళతో పెట్టుకున్నారేంటి, కొడితే కొట్టారు కదా పిల్లోడిని, మళ్ళీ వాళ్ళతో పెట్టుకున్నారేంటి, వాళ్ళు ఏదో చేసేస్తారు చేస్తారని అంటున్నారు వాళ్ళు జనాన్ని.
అవన్నీ అనకూడదు బాబోయ్.
మాకు దగ్గరికి వచ్చి
మా డిమాండ్ ఏమీ కాదు సార్, మా పిల్లలకు ప్రాణ రక్షణ కల్పించమంటున్నాం.
గొడవలు
రాజకీయం మా పిల్లలకు పొలం వద్దని చెప్తున్నాం సార్, అంతే.
మాకు గొడవలు వద్దు, మాకు గొడవలు వద్దాను.
మాకు అంతకు తప్ప మాకు ఇంకేమీ కాదు. మాకు గొడవలు వద్దు, మా పిల్లలకు ప్రాణ రక్షణ కల్పించి పోలీసు వారిని కూడా అదే కోరుతున్నాం, మీడియా వారిని అదే కోరుతున్నాం, అధికారులను కూడా అదే కోరుతున్నాం సార్.
అందరూ చిన్నపిల్లలతో ఉన్నారు,
మాకు అంతేగాని మాకు ఏ డిమాండ్స్ లేవు, ఏ రాజకీయాలు లేవు, మేము ఎవరిని కూడా అందించట్లేదు.
మా పిల్లలు చిన్నపిల్లలతో ఉన్నాం అందరూ.
అది.